కలియుగాంతం వచ్చే సమయానికి రావణుడు మళ్ళీ బ్రతికి వస్తాడని చెబుతూ ఉంటారు. శ్రీరాముడు రావణుణ్ణి వధించిన తర్వాత విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు. ఆ హడావిడిలో ఉన్న విభీషణుడు రావణుడికి దహన సంస్కారాలు చేయకుండా ఆ పనిని సైన్యంలో కొందరు ముఖ్యమైన వారికి అప్పగించాడు. వారంతా అప్పటి వరకు రావణుడి కొలువులో ఎంతో కాలంగా పనిచేసిన వారు కావడంతో సహజంగా వారికి రావణుడిపై ఉండే అభిమానం, విశ్వాసం వల్ల రావణుడి మరణాన్ని జీర్ణించుకోలేక ఎంతో బాధపడ్డారు. దాంతో రావణుణ్ణి ఎలా అయినా తిరిగి బ్రతికించాలని రావణుడి మృతదేహాన్ని ఒక రహస్య ప్రదేశానికి తరలించారు. కొందరు ఋషుల్ని పిలిపించి కొన్ని ప్రత్యేకమైన లేపనాలతో రావణుడి దేహం పాడవకుండా ఒక గుహలో భద్రపరిచారు. శివుడి నుండి మృత్యుంజయ మంత్రాన్ని పొందిన మార్కండేయ మహర్షి కలియుగాంతంలో రావణుణ్ణి తిరిగి బ్రతికిస్తాడని నమ్ముతూ ఉంటారు. అందుకే శ్రీలంకలోని రాంగ్లా అడవిలో ఉండే ప్రజలు అక్కడ రావణుడికి గుడి కట్టి పూజలు చేస్తూ ఉంటారు. జై శ్రీరామ్ అని గట్టిగా చెప్పండి.